Mass TV news కి స్వాగతం. మాతృభాషతోనే మానవజాతి మనుగడ సాధ్యమవుతుందని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ పేర్కొన్నారు. గురువారం స్థానిక కలెక్టరేట్లోని మీకోసం సమావేశ మందిరంలో తెలుగు అధికార భాషా దినోత్సవం సందర్భంగా మరియు జాతీయ క్రీడల దినోత్సవం సందర్భంగా గిడుగు వెంకట రామ్మూర్తి చిత్రపటానికి మరియు భారతదేశంలో భారత హాకీ జట్టుకు అత్యుత్తమ నాయకుడిగా పేరు పొందిన మేజర్ ధ్యాన్ చంద్ చిత్రపటానికి ఘనంగా పూలమాలలు వేసి జిల్లా కలెక్టర్ ఘనంగా నివాళులర్పించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Abhishek Kumar, incharge DRO Bhagyarekha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తెలుగు భాష కమ్మదనాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. తెలుగును ప్రేమిస్తే మన అమ్మను గౌరవించినట్లే. అప్పట్లో గ్రాంధిక భాషకు పట్టం కడుతున్న రోజుల్లో వ్యవహారిక భాషను కాపాడటానికి గిడుగు వెంకటరామమూర్తి పోరాటం చేశారు. ఆయన శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో 1863 ఆగస్టు 29న వీర్రాజు, వెంకమ్మ దంపతులకు జన్మించారు. ఏవిఎన్ కాలేజీ ప్రధానోపాధ్యాయుడుగా శ్రీనివాస అయ్యంగార్, గురజాడ అప్పారావు, గిడుగు రామ్మూర్తి పంతులు కలిసి వ్యవహారిక భాషలో బోధనోద్యమానికి శ్రీకారం చుట్టారు. అప్పటికే రామమూర్తి వ్యవహారిక భాషలో బోధన కోసం ప్రచారం చేయడం ఆరంభించారు. ఇందుకోసం ఆయన తెలుగు అనే పత్రికను ప్రారంభించారు. ఆ మహనీయులు ఆ కాలంలో కష్టపడి మంచి ఫలితాలు సాధించారు. నేటి తరం యువత వారిని ఆదర్శంగా తీసుకొని మీరు ఎంచుకున్న రంగాలలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. భారతదేశంలో జాతీయ క్రీడా దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు 29న జరుపుకుంటున్నాం. భారతదేశ ప్రభుత్వం ఈ రోజు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని క్రీడా రంగంలో ఆయన చేసిన విశేష కృషిని ఈ రోజు స్మరించుకుంటున్నామని తెలిపారు. మేజర్ ధ్యాన్ చంద్ పేరు భారత హాకీ చరిత్రలో అజరామరమైనది. 1905 ఆగస్టు 29న అలహాబాద్లో జన్మించిన ఆయన భారత హాకీ జట్టుకు అత్యుత్తమ నాయకుడిగా నిలిచారు. ఆయన 1928, 1932, 1936 క్రీడల్లో 3 స్వర్ణ పతకాలను గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించారు. ధ్యానంద్ హాకీ మైదానంలో చూపిన ప్రతిభ, జట్టు సమైక్య కృషి, విజయం కోసం వారి వ్యూహం చరిత్రలో ఎప్పటికీ గుర్తుండేలా చేస్తాయి. ధ్యాన్ చంద్ గొప్పదనం కేవలం హాకీలోనే కాకుండా క్రీడా స్ఫూర్తి, క్రీడా క్రమశిక్షణ మరియు దేశభక్తి విషయంలో కూడా ప్రత్యేకంగా నిలుస్తుంది. ఆయన ఆడిన ఆటలలో అనేక అద్భుతమైన గోల్స్ చేశారు. జట్టులో ఉన్న క్రీడాకారులను ముందుకు నడిపిస్తూ ఆయన క్రీడా నాయకత్వానికి కొత్త పునాది వేశారు. ఆయన సేవలను గుర్తించి భారత ప్రభుత్వం 1856లో పద్మభూషణ్ అవార్డును ప్రదానం చేసింది. త్వరలో క్రీడా రంగానికి సంబంధించిన పలు విషయాలపైన విద్యార్థులకు క్విజ్ పోటీలు, వ్యాస రచనలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్, క్రీడా సాధికార సంస్థ అధికారులు ఆదేశించారు. విద్యార్థులు ఈరోజు కలెక్టర్ కార్యాలయం ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శన తిలకించాలని జిల్లా కలెక్టర్ విద్యార్థులకు పిలుపునిచ్చారు. అనంతరం పీఈటీ పండితులకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థులు నిర్వహించిన పలు పోటీలను జిల్లా కలెక్టర్ తిలకించారు. ఈ కార్యక్రమంలో క్రీడా సాధికార సంస్థ జిల్లా అధికారి ఉదయ్ కుమార్, టూరిజం అధికారి ప్రతాప్ రెడ్డి, ఇతర సిబ్బంది, పీటీ మాస్టర్లు తదితరులు పాల్గొన్నారు. డిఐపిఆర్ఓ సమాచార పౌర సంబంధాల శాఖ, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వారి చేజారి.
Fourth place APRS.
జరిగింది అంతకుముందు. లాస్ట్ ఇయర్ కరోనా జరిగింది సార్, అప్పుడు రాలేదు. ఈ లాస్ట్ టైం పారాలో స్పోర్ట్స్లో పీక్ ఈవెంట్లో.
జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి, మీరు పిల్లలందరూ విద్యార్థిని విద్యార్థులు వచ్చారు. మీరందరూ తెలుసుకొని మీరు మీ చుట్టుపక్కల పిల్లలను కూడా ఇప్పుడు తెలుగు భాష ఎంత సరళంగా ఉంది, మనం ముందర తెలుగు బాగా నేర్చుకుంటేనే మనం అన్ని భాషల్లో కూడాను ప్రావీణ్యం సంపాదించగలుగుతాము. అంతేగాని మన భాషనే మనకు రాకుండా వేరే భాషల్లో మనము గొప్పవాళ్ళు అవ్వాలని అనుకోవడం అవివేకం అన్నమాట.
ఈరోజు మన హాకీ మాంత్రికుడైనటువంటి ధ్యాన్ చంద్ గారి, మేజర్ ధ్యాన్ చంద్ గారి బర్త్డే సందర్భంగా భారతదేశంలో నేషనల్ స్పోర్ట్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. ఇతను వచ్చి పంజాబ్ రెజిమెంటల్ సెంటర్ అనే ఆర్మీలో ఇతను ఒక సిపాయిగా పనిచేసేవాడు. ఇతను ఆడే ఆటలు చూసి ఒలింపిక్స్లో జర్మన్లో ఉన్నటువంటి అప్పుడు హిట్లర్, ఇది ఇతని పేరు మీదుగా మనకు అత్యుత్తమైన క్రీడా అవార్డుగా ఇవ్వడం జరుగుతుంది.
తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు, అలాగే జాతీయ క్రీడోత్సవం రెండు ఈరోజు మనం జరుపుకోవడం జరుగుతుంది. ఒకటి ఆల్రెడీ డిఎస్డిఓ గారు చెప్పినట్టు క్రీడల్లో మేజర్ ధ్యాన్ చంద్ గారు చేసిన ఒక అచీవ్మెంట్ కానివ్వండి, వాళ్ళ ఒక కాంట్రిబ్యూషన్ కానివ్వండి, దాన్ని స్మరిస్తూ ఒకటి ప్రతి పిల్లలు కూడా ఆటలు, గేమ్స్, స్పోర్ట్స్ అనేది ఎంత ఇంపార్టెన్స్ అనేది ఒకటి. దీంతో పాటు ప్రతి పిల్లలు, ఇప్పుడున్న పిల్లలు అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం అంటే గిడుగు వెంకటరామమూర్తి గారి గురించి మాట్లాడుతున్నాం, అలాగే మేజర్ ధ్యాన్ చంద్ గురించి కూడా మాట్లాడుతున్నాం. ఇద్దరు వేరే వేరే ఒక ఫీల్డ్స్లో వాళ్ళ వాళ్ళ ఒక సపరేట్ సపరేట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్లో ఒక అత్యున్నత ఒక సాధించారు కాబట్టి మాట్లాడుతున్నాం. అండ్ వాళ్ళిద్దరూ కూడా ఏది మళ్ళీ మీలాగే పిల్లలు, మీలాగే ఇట్లాంటి చిన్న చిన్న ఊళ్ళోనే పుట్టి పెరిగి నేర్చుకుని తర్వాత పెద్దవాళ్ళు అయినప్పుడు వాళ్ళు అచీవ్ చేసిన ఒక కాంట్రిబ్యూషన్. సో పిల్లలు ఇప్పుడు ఉన్న పిల్లలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇదేదో వేరే బయట ఉన్న వాళ్ళు ఎవరో అచీవ్ చేసినట్టు సాధించినట్టు కాదు, మీరెలాగో వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇంకా ఆ కాలంలో ఇంకా కష్టాలు ఎక్కువ ఉండేది తప్ప తక్కువనే ఉండేది. కానీ ఫెసిలిటీ కానీ మీకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, రిసోర్సెస్ అవన్నీ చూస్తే ఇప్పుడే ఎక్కువ ఉన్నాయి అప్పటికన్నా. సో వాళ్ళ జీవితాన్ని ఎలా తీసుకోవాలి అంటే, వాళ్ళు మనలో ఒకరు సాధించినట్టు మనం చూసుకొని వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకోవాలి, వాళ్ళలాగా మనం ఎప్పుడు సాధించగలము. మీరు ఏ ఫీల్డ్లో ఇష్టపడతారో, ఏ ప్రొఫెషన్లో వెళ్తారో, ఏ సబ్జెక్ట్లో మీకు ఇష్టం ఉందో ఆ సబ్జెక్ట్లో మీరు కంప్లీట్ ప్రొఫెషన్సీగా తీసుకోవాలి. ఇది పిల్లలు నేర్చుకోవాల్సిన ఒక బహుముఖ్యమైన ఇది information as well as subject. ఇది ప్రొఫెషన్సీ చేసుకుని అక్కడ ముందు వెళ్ళారు. ఇంకొకరు స్పోర్ట్స్లో చేసుకుని వెళ్ళారు. ఒక పిల్లోడు బాగా చదివి చదువులో ముందు రావచ్చు, ఇంకో పిల్లోడు స్పోర్ట్స్లో చేసి ముందు రావచ్చు. అర్థమైందా అండి? అర్థమైందా లేదా? సో మీకు ఏది ఇష్టమవుతుందో, మీరు దేంట్లో బాగా ఇష్టపడతారో దాంట్లో పరిణితి పొంది పని దాంట్లో ముందుకెళ్ళాలి. అది మీ ఆలోచన ఉండాలి.